ఈ బుధవారం నాడు డిసెంబర్ పద్దెనిమిది ఇరవై ఇరవై నాలుగు రోజు బుధవారం నాడు మన రాజమండ్రి నుండి నిడదగోలు తిమ్మరాజుపాలెలో వేయించేసుకున్నటువంటి శ్రీ కోటసత్తమ్మ తల్లికి చీర సాహే కలసములు మరియు బోనములతో రాజమండ్రి నుండి ఊరేగింపుగా అమ్మవారికి ఇచ్చుడుకు బయలుదేరుతున్నాము అయితే పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో అమ్మవారి యొక్క విగ్రహం పాలనలో దొరకడం దాన్ని దేవుడు మని వంశస్తున్న వాళ్ళు ఆ విగ్రహం దొరకగా అక్కడ అమ్మను ప్రతిష్టాపించి అప్పుడు నుండి తిరునాలు జరుపుతూ ఉన్నారు ఈ తిరునాలు అనేవి అమ్మవారి యొక్క జన్మతిథి ప్రకారం చేస్తూ ఉన్నారు ఇది ఐదు రోజులు జరుగుతుంది మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు ఇది జరుగుతుంది ఐదు రోజులు తిరునాలు జరుగుతుంది అయితే గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ తిరునాథ మహోత్సవంలో మన రాజమండ్రి నుండి ఎప్పుడూ కూడా చీర సారే అనేటటువంటి కార్యక్రమం జరగలేదు మొట్టమొదటిసారిగా గత సంవత్సరం అంటే ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో చీరా సారే బోనం అనేటటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా రాజమండ్రి నుండి చేయడం జరిగింది అయితే బోనంలో ఈ బోనం ఎత్తడానికి లాస్ట్ ఇయర్ మేము నూట ఒకటి మంది శ్రీమంతులను వరకు వెళ్ళారు ఈసారి కూడా ఫిగరైతే నూట ఒకటి మంది అనుకున్నాం కానీ వెయ్యి ఒక మంది వరకు అయ్యారు మన రాజులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలందరు వారు కూడా అక్కడికి వచ్చి అమ్మ అమ్మకు బోనాలు సమర్పించడం జరుగుతుంది అయితే ఈ పరంపర ఈ విధంగా కొనసాగాలని మొదలుపెట్టినటువంటి విషయం మరింత ముందుకు వెళ్ళాలని హైదవంత్రంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మరింత కొనసాగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందంటే రాజమండ్రి నుండి పై జరుగుతున్నా రాజమండ్రి అమ్మవారి బోనాలను మొట్టమొదటిసారిగా మా ఇంటి దగ్గర నుంచి ఎక్కడం జరుగుతుందండి దాని తర్వాత

ఉదయం ఆరున్నర నుంచి మా ఇంటి బోనాల కార్యక్రమం జరుగుతుందండి ఎగ్జాక్ట్లీ ఏడున్నరకల్లా మేము వాత సోదలో ఆ అక్కడ కూడా అమ్మకి అంటే మన గ్రామాల సోదల తల్లి కాబట్టి అక్కడ ముందు ఒక బోనం సమర్పించి ఆ అమ్మకు కూడా చీరాసారాయించి అక్కడ నుండి మళ్ళీ దగ్గరికి వెళ్ళడం జరుగుతుందండి గత సంవత్సరం ప్రారంభించామండి మొట్టమొదటిసారిగా ఇది రెండో సంవత్సరం దీనికి సంబంధించి ఎటువంటి ప్రశ్న లేదండి బోనము అంటే భోజనము ప్రకృతికి ప్రకృతి ఏదైతే మనం ఇచ్చిందో దాని ప్రకృతికి మనం సమర్పించడం అనేది మన హైదరాబాద్ ధర్మంలో ముఖ్యమైనటువంటి సాంప్రదాయం దానికి అనుగుణంగా

ఆ తొమ్మిది రకాల స్వీట్లు తొమ్మిది రకాల పళ్ళు తొమ్మిది రకాల పువ్వులతో మేము తీసుకెళ్ళడం జరుగుతుంది ఇదంతా కూడా మా ఇంటి నుండి చీర సాయం మొత్తం అంతా కూడా మా ఇంటి నుండి వెళ్తుంది బోనము మాత్రం ఎవరి ఇంటి వద్ద నుండి వాళ్ళు తెచ్చుకోమని చెప్పాము ఎందుకు అంటే వారి ఇంటి వద్ద నుండి బోనం ఎత్తితే కనుక వారి ఇంటి నుండి వచ్చేటటువంటి ఆ ధాన్యము అనేటువంటి బియ్యము అదేవిధంగా సమర్పించినట్టు ఉంటుంది వాళ్ళ కుటుంబం కూడా అందులో చేయి వేసినట్టు ఉంటుందనే ఒక ఉద్దేశంతో బోనాలు మాత్రం ఎవరి ఇంటి వద్ద వాళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది అమ్మవారికి సంబంధించినటువంటి చీర సారీ మొత్తం అంతా కూడా మా ఇంటి వద్ద నుండి వెళ్తుందండి ఇక్కడ మనం బస్సులో అయితే మాట్లాడామండి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఒక మూడు నాలుగు బస్సులు మాట్లాడడం జరిగింది దానికి సంబంధించినటువంటి వెయిటింగ్ చార్జ్ అవన్నీ కూడా మనమే వేరు చేస్తున్నాము ఏదైతే ముప్పై రూపాయల టికెట్ ఉందంటే నిదగలూరు మన రాజమండ్రి నుంచి ఆ ముప్పై రూపాయలు మాత్రం వాళ్ళు వేరు చేసుకుంటామంటే మేము ప్రయాణ ఖర్చులు పెట్టుకొని మేము రావాలనుకుంటున్నామంటే అన్నారు అది మీ ఇష్టం అమ్మ అని చెప్పాము ఎందుకంటే చాలా మంది అయితే అమ్మ మమ్మల్ని చేయకలువ్వండి మేము ఈ బోనాలు ఏమైనా చేస్తామన్నారు అమ్మ ఏమి వద్దు నేను సొంతంగా చేసుకుంటున్నాను మీరు ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే అది మీరు తీసుకెళ్లి అమ్మవారికి ఇచ్చేసేయండి ఎటువంటిది కూడా ఇందులో స్పాన్సర్షిప్స్ అనేవి ఏమి ఉండవు మేము అమ్మవారికి సమర్పించాలనుకున్నాం అది కూడా మేము మాతో పాటు అందరూ బాగుంటాయనే ఉద్దేశంతో పది మందిని కలుపుకుని ముందుకు వెళ్తున్నాము ఈ బోనాల సాంప్రదాయం అనేది భారతీయ సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం కానీ తెలంగాణలో మాత్రమే దీనికి ప్రాముఖ్యత ప్రాధాన్యత ఉంది చాలామంది తెలంగాణలో మాత్రమే బోధనాలు సమర్పిస్తారు మనకి ఇక్కడ లేదు అనేటటువంటి అభావంలో ఉన్నారు కానీ బోనం అనేది తెలుగు సాంప్రదాయం భారతీయ సాంప్రదాయంగా పేర్కొని కాకపోతే అక్కడ అందరూ అది దాన్ని వదిలిపెట్టకుండా చేయటం వల్ల అక్కడ అంత ప్రాముఖ్యత గడించింది మనం కూడా ఇక్కడ మనం పండుగలకు అవనివ్వండి ఇంకొకటి అవనివ్వండి అమ్మవారికి మనం కూడా శక్తి అన్నమని అని అదేవిధంగా కులకమని అన్నీ పెడతాము కాకపోతే మనం నైవేద్యం అంటాము విస్త్రాకు పెట్టి అమ్మవారికి నైవేద్య రూపంలో మనం పెడతాము కానీ వాళ్ళు కొత్త కుండలో పెట్టి బోనము అంటారు రెండు ఒకటే బోనము అంటే సంస్కృతంలో భోజనం అని అర్థం వస్తుంది ప్రకృతి భోజనము అయితే అవుతుంది అండి మనం పెట్టుకున్న ఫిగర్లు నూట ఒకటి మంది అండి లాస్ట్ ఇయర్ కూడా నూట ఒకటి మంది పెట్టారు ఎందుకంటే నూటొక్కటే అనే ఫిగర్ ఎందుకు పెట్టామంటే మనకి అమ్మవారు నూట ఒక్క మంది అమ్మవారు అని ప్రఖ్యాతి అదేవిధంగా వీళ్ళందరికీ కలిపి సోదరుడు కోతురాలు అని మనకు చెప్తారు మన సాంప్రదాయ ప్రకారం అందుకని ఆ నూటొక్కటే ఫిగర్ మనం పెట్టాము అయితే ఇక్కడ మాకు రిజిస్టర్ అయ్యేవి ఇక్కడ రాజమండ్రి నుండి ఇచ్చిమిచ్చిగా రెండు వందల ఎనభై మంది రిజిస్టర్ అయ్యారు ఆ రెండు వందల ఎనభై మంది పేర్లు ఇచ్చారు కానీ అంతకు మించి ఇక్కడ నుంచి వస్తారు అదే విధంగా తిమరాజు కాలంలో నూట డెబ్బై మంది వరకు వస్తున్నారు తాడేపల్లిగూడెం నుండి వస్తున్నారు అది కాక పువ్వురు ఇటువంటి ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు మేడం కాకపోతే వాళ్ళు ఒక పేరు ఇవ్వలేదు ఒక్కొక్క పేరు ఇచ్చారు ఒక్కొక్క పేరు వెనుక ఐదు కొంతమంది రావచ్చాడని చెప్పారు ఇదైతే ఎవరికి మట్టుకు వాళ్ళకి ఎవరు అయితే తీసుకొస్తున్నారో వాళ్ళని వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేయలేని మాత్రం చెప్పగలిగాము ఎందుకంటే ఇంత జన సమూహాన్ని ఏ ఒక్కరు మనం చూడలేము కాబట్టి ముప్పై మందో నలభై మందో ఒక్కొక్కరు ఒక్కొక్క టీం కింద వస్తున్న వాళ్ళు ఆ వస్తున్న వాళ్ళు పేరు ఇచ్చారు మా కింద ముప్పై మంది వస్తున్నారండి నలభై మంది వస్తున్నారేడం తెలంగాణలో ఆషాఢ మాసంలో చేస్తారు అదే తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో కూడా చేయడం జరుగుతుందండి ఆషాఢాలు ఎందుకు చేస్తారంటే మన పొలి కాపాడేది గ్రామ లవతలు అంటారు మన గ్రామాలను కాపాడేది ఆషాఢ మాసంలో మనకి ఎక్కువగా కూడా ఈ ఎండాకాలం వెళ్ళినట్టునే వర్షాకాలం వస్తుంది ఆ వర్షాలకు సంబంధించి కొన్ని మనకి వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి అయితే ఆ వ్యాధుల ద్వారా నుండి కాపాడడం కోసం మనం వేపాకు పసుపు ఇవన్నిటిని కూడా ఉపయోగించి ఆ అమ్మవారిని పెడుతూ ఉంటాము సో అందుకని ఎక్కువగా ఆషాఢంలో ఈ బోనాలు జరు జరిపించడం జరుగుతుంది అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రస్తుతకి ఇప్పుడు బోనాలు ఏంటి అంటే మనకి కోట సత్తమ్మ తల్లికి మార్గశిర మాసంలో జరిగే తిరునాలు కాబట్టి అంటే ప్రతి గ్రామ దేవతకి ఒక్కొక్కసారి తిరునాలు జరుగుతూ ఉంటాయి చాలా మంది ఎక్కువ గుడిలో మనకి ఉగాది కానివ్వండి లేకపోతే సంక్రాంతి కానీ జరుగుతూ ఉంటాయి కోట శతవం తల్లికి వచ్చేసి ఆమె తిరినక్షత్రం ప్రకారం ఈ ఐదు రోజులు తిరునాలు జరుగుతుంది కాబట్టి ఈ తిరునాల్లో ఆమె తిథి ప్రకారం ఈ ఈ ఐదు రోజుల్లో ఏదో ఒక రోజు బోనాల సమర్పణ అనేది పెడితే బాగుంటుందని గత సంవత్సరం మేము గుడి యాజమాన్యం వాళ్ళని అడిగాము అప్పటి ఏవో గారు వెంటనే స్పందించి మీటింగ్ పెట్టి ఇలా అనే వాళ్ళు కూడా చాలా సంతోషించారు మా అమ్మవారికి ఎప్పుడూ కూడా రాజమండ్రి నుండి చీర సాడే కార్యక్రమం రాలేదండి మీరు మంచి ఆలోచన చేశారు దీంతో పాటు బోనాలు అనేది కూడా మనకు అందరికి ఒక ప్రత్యేకంగా నిలుస్తాయి అని చెప్పారు అదే విధంగా మేము అమ్మకి నూట ఒకటే అని అనుకున్నాం కానీ లాస్ట్ ఇయర్ కూడా ఆ అమ్మ దయవల్ల చాలా చక్కగా జరిగింది ఈ సంవత్సరం కూడా అమ్మ దయ వల్ల చాలా చక్కగా జరగాలని అనుకుంటున్నాము ఇంకొక విషయం చెప్పాలండి మనకి ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ప్రొటెక్షన్ ఎస్పీ కమాండెంట్ ఎస్పీ అయినటువంటి మన కొండ నరసింహారావు గారండి ఆమె ఆయన దంపతులు శ్రీమతి మంగాదేవి గారు వీళ్ళిద్దరూ కూడా అఖండ శంకారం పూజిస్తారండి భక్తి కోటి భక్తి చాలంలోని కోటి దీపోసవం కానీ లేకపోతే మన శివభారతుల కళ్యాణంలో కానీ ఎక్కడైనా కానీ దంపతులు ఇద్దరు కూడా అఖండ సంకారం పూజిస్తారు ఈ మనల్ని కార్యక్రమాన్ని కూడా ఆ ఇను ఇరువులు దంపతులు వచ్చి అఖండ శంగారం గురించడానికి ఒప్పుకున్నారు అదేవిధంగా సాంస్కృతిక పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ ముఖ్యమంత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు మరియు సాంస్కృతిక పర్యాటక మంత్రివర్యులైనటువంటి శ్రీ కందు దుర్గేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు ఈ అఖండ శంఖాయో పోలించి హైందవ ధర్మానికి ఏది చేసినా కానీ ముందు శంకాయ అనేది మనకి ముందు కాబట్టి ఆ అఖండ శంఖాయోగంతోనే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనేటువంటి ఉద్దేశ్యంతో ఇరువురిని అఖండ శరికారా అదే విధంగా మందికి మనం ముఖ్య అతిథిగా పిలవడం జరిగిందండి భావాలు ఎక్కువగా ఉంటాయి ఆవిడలో హిందూ ధర్మం కోసం సనాతన ధర్మం కోసం సమాజ స్థాపన కోసం సమాజ హితం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది దానికి మా న్యాయవాద వర్గానికి కూడా ఆవిడకి అభినందన తెలియజేస్తాం పేరు రాజమండ్రి బాలా